నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మంత్రి పదవి దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వాన్ని నడిపించాలని నిర్ణయించుకున్న నేపథ్యంలో ఈ అవకాశం వేమిరెడ్డికి దక్కే అవకాశాలున్నాయి. మరి నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రభావంతో పదికి పది అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కేంద్రంలో గత ఐదేళ్లుగా రాజ్యసభ సభ్యులుగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి బీజేపీ నేతలతో సత్సంబంధాలున్నాయి. ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ కు రెండు పార్లమెంట్ స్థానాల్లో మంత్రి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడులకు ఈ అవకాశం దక్కే పరిస్థితి ఉన్నట్టు అత్యంత విశ్వసనీయ సమాచారం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలో చేరటం వల్లనే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ నడిచింది. ఆయన వెంట జిల్లాలో పలువురు పార్టీలు మారటం రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రభావం పడింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడి వెళ్లటం ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగులుతుంది అన్న విషయం అందరికీ తెలిసిందే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వివాదారహితుడు, అందులోనూ మంచి పేరున్న వ్యక్తి కావటం వల్ల అందరినీ కలుపుకుపోతాడు అన్న ఉద్దేశంతో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వేమిరెడ్డికి కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలని సిఫారసు చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంతో మంచి సంబంధాలు ఉన్న నారా చంద్రబాబు నాయుడుకు ఏం చెప్పినా జరిగే పరిస్థితి ఉంది. బీజేపీ ఆశించిన స్థాయిలో కేంద్రంలో సీట్లు సంపాదించలేకపోవటం, ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ జనసేనపై ఆధారపడిన నేపథ్యంలో మంత్రి పదవుల విషయంలో ఢిల్లీకి వెళ్లిన నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వేమిరెడ్డి పేరును సిఫారసు చేసినట్టు తెలుస్తోంది. నెల్లూరు జిల్లాకు చెందిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కేంద్ర మంత్రి పదవి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయవచ్చన్న భావన వెల్లడవుతోంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ నుంచి టీడీపీకి వెళ్లేటప్పుడు జరుగుతున్న చర్చలో భాగంగా వేమిరెడ్డి కుటుంబంలో ఒక మంత్రి పదవి ఇస్తామని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో భారీ విజయాన్ని నమోదు చేసుకున్న తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం రాష్ట్రంలో మంత్రి పదవులు ఇచ్చే విషయంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పేరును పరిశీలనలో ఉంది. అయితే నెల్లూరు జిల్లాలో సీనియర్లు ఉన్న నేపథ్యంలో కేంద్ర మంత్రి పదవిని వేమిరెడ్డికి ఇస్తే రాష్ట్ర మంత్రి పదవి మరొకరికి అవకాశం కల్పించడం జరుగుతుంది. ఈ తరుణంలో కేంద్ర మంత్రి పదవి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి దక్కే అవకాశాలు ఉన్నాయని సమాచారం. కేంద్ర కేబినెట్ తీర్పులో వేమిరెడ్డి పేరు ఉంటుందా లేదా అన్న విషయం వేచి చూడాల్సిందే.